Very much sir. Sarath గారు, ఈ రోజున విద్యార్థులు ఉద్దేశించి వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, మీ స్కూల్కి పేరు తీసుకురావాలని, ఈ ఆటల విజయోత్సవాలు అందరూ కూడా అందుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా స్టూడెంట్స్ని బ్లెస్ చేశారు. ధన్యవాదాలు సార్. మరి ఇప్పుడు చైర్పర్సన్గా పనిచేసినటువంటి కాళీ నరసింహ గారిని సందేశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వేదిక మీద విచ్చేసిన పెద్దలందరికీ మరియు వేదిక ముందున్న మా స్టూడెంట్స్ మరియు చిన్నారులకు నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మండల స్థాయిలో జరిగే ఈ స్పోర్ట్స్ ఈవెంట్లో మన మన ప్రైవేట్ మన స్కూల్స్తో పాటు పురపాలక స్కూల్స్తో పాటు ప్రైవేట్ స్కూల్స్ కూడా పాల్గొనటం అనేది చాలా సంతోషకరమైన విషయం. పిల్లలు చదువుతో పాటు స్పోర్ట్స్ అనేది కూడా ఎంతో ఇంపార్టెంట్. చదువుకు అరవై శాతం ఇస్తే స్పోర్ట్స్కి కూడా నలభై శాతం అన్నా ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు మండల స్థాయిలో జరిగే ఈ ఈ ఈ పోటీల్లో పిల్లలకి స్పోర్ట్స్లో వారికి ఎంత లాభం ఉందో, స్పోర్ట్స్ వల్ల మానసిక శారీరక వికాసం అనేది పిల్లల్లో కలుగుతుంది. అలాగే స్పోర్ట్స్లో ఉంటే పిల్లలకు బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది, బాడీ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. దీనివల్ల పిల్లలు ముందు భవిష్యత్తులో వారికి ఏ సమస్య వచ్చినా ఎంతో ఓర్పుతో ఎదుర్కొనే ధైర్యం అనేది స్పోర్ట్స్ వల్ల వస్తుంది. టీమ్ స్పిరిట్, స్పోర్ట్స్ మ్యాన్షిప్ అనేది స్పోర్ట్స్లోనే కాదు జీవితంలో కూడా ఎంతో అవసరం. అది ముందు ముందు వారి జీవితానికి ఎంతో లాభం చేకూరుస్తుందని నేను గాఢంగా నమ్ముతున్నాను. పిల్లలు ఈరోజు ఇక్కడున్న పిల్లలందరూ రేపు భవిష్యత్తులో భారత భవిష్యత్తు వీరి చేతిలోనే ఉంటుంది కాబట్టి వీరిని ఎంతో అందంగా తీర్చిదిద్దే బాధ్యతలు మన టీచర్లకు ఉంది. అలాగే ప్రతి స్కూల్లో ఫిజికల్ డైరెక్టర్లు ఉండటం అనేది ఎంతో అవసరం. పిల్లలకు స్పోర్ట్స్ అనేది ఒక భాగంగా ఏదో వచ్చారు, కూర్చున్నారు, చదువుకున్నారు, నాలుగు పాఠాలు విన్నారు, వెళ్ళిపోవడమే కాకుండా రోజుకు కనీసం వన్ అవర్ అన్నా వాళ్ళకి స్పోర్ట్స్కి కేటాయించడం అనేది చాలా హెల్దీ అట్మాస్ఫియర్ అవుతుంది పిల్లలకి. పిల్లలు చదువుకుంటూ వా దాంతోపాటు స్పోర్ట్స్లో కూడా వాళ్ళు రాణిస్తే ముందు ముందు భవిష్యత్తులో మన దేశంలో కూడా ఎంతో మంచి క్రీడాకారులు, ప్రపంచ స్థాయి క్రీడాకారులు వస్తారంటంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళను స్కూల్ స్థాయి నుంచే మనం వాళ్ళను మెరికల్లాగా తయారు చేయటం అనేది మన బాధ్యత, మన టీచర్ల బాధ్యత. ఫిజికల్ డైరెక్టర్లు అనేది వాళ్ళు తప్పకుండా పిల్లలను వాళ్లకు ఏ ఏ స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉందో గుర్తించి దాంట్లో వాళ్ళను రాణించేలా చేయాలన్నది నా మనవి. ఈరోజు ఇక్కడ జరిగే outdoor as well as indoor గేమ్స్లో పిల్లలు ఎంతో ఆసక్తిగా పాల్గొనటం చాలా సంతోషకరమైన విషయము. ఈరోజు ఈ పిల్లలు రేపు భవిష్యత్తులో మనకు ఒక ధోని లాగా, ఒక టెండూల్కర్ లాగా మన తెనాలి నుంచి ఎంతోమంది కళాకారు, ఎంతోమంది క్రీడాకారులు వచ్చారంటే మనం ఎంత సంతోషపడతామో, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారు. అలాగే దేశానికి కూడా మనం మన తెనాలి పేరు దేశపటంలో తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best children. Thank you very much.
Very much madam గారు. మన తెనాలి, మరి మన తెనాలి నుంచి టెండూల్కర్, సచిన్ టెండూల్కర్ అంత గొప్ప గొప్ప స్థాయికి ఎదగాలని చెప్పి స్టూడెంట్స్ అందరూ కూడా బ్లెస్సింగ్ చేశారు. చాలా చాలా ధన్యవాదాలు మేడం గారు. మరి ఈ కార్యక్రమానికి విద్యార్థులు ఉద్దేశించి అలాగే వాళ్ళ ఆటలు కూడా, వాళ్ళ ప్రావీణ్యం ఎలా ఉందో, అలాగే మీ యొక్క అమృత హస్తాలతో ఆ ఏ అయితే ఆటలు ఉన్నాయో వాళ్ళకి ఓపెనింగ్ చేసి విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క మీ ఆశీర్వ ఆశీర్వచనాలు కూడా అందించి వాళ్ళకు గొప్ప మించి విజయానికి వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మేడం గారు. ధన్యవాదాలు మేడం. ఇప్పుడు అందరూ కూడా మేడం గారు కింద దిగి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడానికి రాబోతున్నారు. అలాగే మన కోఆర్డినేటర్ ఒక్క రెండు నిమిషాలు మనం ఓపిక పడితే అందరూ కూడా వెళదాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలా ఎంతో క్రమశిక్షణగా
క్వాలిఫై అయితే సరిపోయి ఎట్లా ప్రైజ్ వద్దు. డ్రా చేసుకుంటావు నువ్వు, విన్నింగ్ ఆడతావా? పోతే డ్రా చేసుకుంటావా? మ్యాచ్ అవకాశం ఉంది కదా. డ్రా చేసుకుంటావు నువ్వు. మూవ్ జరిపాడు కదా, నువ్వు మూవ్ ఆడు, అర్థమవుతా? ఈసారి ఇల్లీగల్ మూవ్ చేస్తే నన్ను పిలువు, అప్పుడు మ్యాచ్ చేస్తాను నీకు.
మన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారు, ప్రియమిత్రులు గోపాలకృష్ణ గారు కూడా సందేశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. విద్యా సార్ మీకోసం సార్ పిల్లలు వెయిట్ చేస్తున్నారు, అందరూ మాట్లాడేస్తారు.
Thank you Venkat గారు. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. అట్లాగే పిల్లలకి నా ఆశీర్వాదాలు. అందరూ ఏ క్లాస్ పిల్లలు వీళ్ళంతా? Six to tenth. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా చిన్నప్పుడు స్కూల్ రోజులు గుర్తొస్తున్నాయి.
నేను చిన్నప్పుడు కొంచెం ఆటల్లో వాటిల్లో బాగా యాక్టివ్గా ఉండేవాడిని. మంచి అవకాశం ఇది, గవర్నమెంట్ స్కూల్ కదా, అంతా పేద పిల్లలే ఉండుంటారు ఖచ్చితంగా. మీరేమి చెయ్యాలి అంటే నేను రెండు నిమిషాలే చెప్తాను మీకు. అందరు వింటున్నారా పిల్లలు? బాగా చదువుకోవాలి. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కూలి పనులు చేసుకొని అట్లా ఇట్లా ఏదో బాగా కష్టపడి మిమ్మల్ని చదువు చెప్పిస్తున్నారు, అంతేనా? బాగా చదువుకొని ఉన్నత స్థానంలోకి వెళ్ళి మీ తల్లిదండ్రి పేరుతో పాటు మీ స్కూల్ పేరు కూడా మీరు మళ్ళీ అక్కడ నేను పలానా స్కూల్లో చదువుకున్నాను, ఈ స్థాయికి వచ్చాను అని చెప్పేటట్టుగా చదువుకోవాలి. అలా బాగా చదువుకోవాలి అంటే మనం ఆరోగ్యంగా ఉండాలి, అంతే కదా? బాగా చదువుకుంటా నేను, కానీ నా హెల్త్ బాగోదు, ఎప్పుడు దగ్గు జలుబు తుమ్ములు అవి ఇవి వస్తుంటాయి, ఏం చేస్తా నేను? మరి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలంటే ఆటలు ఆడుకోవాలి. ఏదో గేమ్స్ పీరియడ్ ఎప్పుడు మీ మీ మాస్టర్ మంచి టాలెంటెడ్ యాక్టివ్, నాకు తెలుసు ఎప్పటి నుంచో. మంచి అలాంటి మాస్టర్ గారి నేతృత్వంలో ఎన్సీసీ అవి కూడా కండక్ట్ చేస్తుంటారు, నాకు బాగా తెలుసు. మంచి ఆరోగ్యంగా ఉండి మంచి ఆటలు ఆడుకొని సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా మీరు అందరూ ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.
ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎంత బిజీలో ఉన్నా సరే స్టూడెంట్స్ సందేశం ఇవ్వడానికి వచ్చారు. అలాగే స్టూడెంట్స్ ఆటలు కూడా మీరు కూడా ప్రారంభోత్సవం చేయవలసిందిగా ప్రార్థన. గారు టెన్ థౌజండ్ రూపీస్ గిఫ్ట్గా ఇస్తున్నారు మన కోఆర్డినేటర్కి, హెచ్ఎం గారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి. లేదు లేదు, దేనికి చెప్పండి. ఈ స్కూల్లో మనకి గ్రౌండ్ కాస్త బాగు చేయాలనగానే వెంటనే అప్పటికప్పటికి ఇవన్నీ బాగు చేయించి మన టాయిలెట్స్ దగ్గర కానివ్వండి ఇవన్నీ కూడా బాగు చేయించిన
గారికి, అలాగే మాజీ చైర్పర్సన్ గారు కాళీద నసీం గారికి, అలాగే హెడ్ మాస్టర్ ప్రసన్న గారికి, ఈదర పూర్ణచంద్ర అన్నకి, అలాగే అత్తాడు శరత్ గారికి ఆహ్వానాన్ని ఆహ్వానం మేరకు మీరందరూ రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత జయం ఇంత జయంగా జరిగించడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి మా గాలి రవాణా గారికి, అలాగే మా కమిటీ విద్యా కమిటీ చైర్పర్సన్ కిరణ్ అన్నకి, గాలి కిరణ్ అన్నకి ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మన చైర్పర్సన్ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, పూర్ణచంద్ర గారు, అందరూ కూడా, శరత్ గారు, విచ్చేసిన అతిథులందరూ కూడా, హెచ్ఎం గారు, అతిథులందరూ కూడా ఇనాగ్రేషన్ చేయడానికి వస్తున్నారు. Give a big hand. పిల్లలందరూ కూడా వారి వెనక రావాలి. మీరు కూడా చాలా నిశ్శబ్దంగా.
ఇప్పుడే ఇప్పుడే నేను డెవలప్ అవుతుంది. వెనకరయ్యా.
అందరూ టెన్త్ స్టూడెంట్స్.
ఓకే, బాగుంది. అటు కూడా రా, ఎర్రగా ఉండయి అటు.
My girls నిలబడి నిలబడి. ఈ పిల్లలు టెన్త్ క్లాస్.
Very good, very good.
School పేరు చెప్పండి.
Very good.
ఓకేనా? పక్కన
సరే, ఇటు రండి మీరు కూడా.
అరే మీ బ్యాచ్ కూడా రండిరా. ఉన్నారు ఉన్నారు, రెడీగా ఉన్నారు.
రవి గారు, రవి గారు రండి. Master sir okay.
చేయి కింద నుంచి పట్టుకో. అది
ఇప్పుడు అలా లైన్ ఉంచండి.
అరే సార్ సార్ టచ్ చేయొద్దు.
తరుణ్ గారి చెస్లో గెలిచేయాలా?
Okay sir.
ఒక్క నిమిషం ఆగండి. మేడం అట్టున్నాను.
ఓకే, నెక్స్ట్. నువ్వు రఘు బాబు.
ఎంఆర్ఓ.
నువ్వు రఘు.
ఎంఆర్ఓ.
సార్. ఓకే.
ఓకే అన్నా.